ఏ పని చేయనండి చేసేవాడు కాదు అని అన్నయ్య చేసేవాడు అన్ని పనులు అన్నయ్య చేసేవాడు ఇక మా చిన్న చెల్ పెద్ద చేలే ఎక్కువ చేసేవాడు అదే అబద్ధం అండి అది అన్నయ్య నన్ను నన్ను గౌరవంగా మాట్లాడుతున్నాడు కానీ అన్నయ్య అవుట్ ఆఫ్ ప్రొటెక్షన్ మాట్లాడుతున్నాడు కానీ అవుట్ ఆఫ్ మాడతాను కానీ అస్సలు అసలు ఎప్పుడు ఏ పని చేయలేదు లేదు లేదు ప్రామిస్ అండి ఏ పని చేసేవాడు కాదు మా ఇద్దరికి మధ్యలో పాపం అన్నయ్య చాలా పని చేసేవాడు ఎంత పని చేసేవాడు నేను ఇచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఏదైనా చిన్న పని చెప్తే అది కొన్ని నువే ఆ కోపం వచ్చేది కోపం వచ్చి ఒకడు కొట్టేవాడు కొడితే కోపం వచ్చి ఎంత పని చేయలేవాడిని కాదు అమ్మకెప్పుడు అమ్మకెప్పుడు ఏంటంటే ఒక ఇదే పని చేయడం అంతే నిజంగా ఏ పని చేసేవాడిని కాదు

మా నాన్నగారి చేతిలో ఎక్కువ అంటే నాన్న బాగా కోపం ఎక్కువ అనుమానించింది కానీ అన్నయ్య పాపం బాగా బాగా దొరికేసేవాడు పాపం ఒకసారి అంటే మరి మాకే అనిపి ఏంటి ఇంత దారుణంగా ఉంది నాన్న నాన్న మీద కోపం వచ్చేది నాకు నాన్న మీద కోపం వచ్చేది వాళ్ళని చేసి బాగా అనిపించేది అనేది కాదు సరే అయినా సరే ఎప్పుడు కూడా పోనీ అంత అంది చేసినా మళ్ళీ తను హైపర్ యాక్టివ్ అన్నయ్య ఫుల్ ఎప్పుడు ఇప్పుడు ఇప్పటికీ ఉన్నాడు ఇప్పుడు ఈ రోజు కూడా అదే అదే అన్నయ్య సేమ్ హైపర్ యాక్టివ్ యూజువల్గా పెద్ద కొడుకు కొంచెం అంటే సూపర్గా ఒక నిదానంగా ఉంటాడు అంటారు బట్ అన్నయ్య దానికి జస్ట్ ఆపోజిట్ యూజువల్గా ఆఖరి పిల్లలు హైపర్ యాక్టివ్ అన్నయ్య పుట్టడమే భయంకరమే హైపర్ యాక్టివ్ ఒకప్పుడు అమ్మాయిల్ని ఎక్కువగా బయటికి పంపించే వాళ్ళు కాదు అబ్బాయిల మీద కూడా అనేక ఆంక్షలుంటూ ఉండేవి మీ పిల్లల్ని అలా ఆంక్షల మంచి పెంచారా లేకపోతే పూర్తి స్వేచ్ఛనిచ్చారా